త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. పోరు గల్లు పోరు బిడ్డవు పోరుతో బతుకుతున్నవు పోరుతో బతుకుతున్నవు పోరుతో బతుకుతున్నవు. గొంతెత్తి పాడితే కోయిలమ్మవు గొంతెత్తి పాడితే కోయిలమ్మవు గుత్పవర్తర్రాని రుద్రమ్మవు ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కిష్టాపూరు పుట్టినవమ్మ కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ. మల్లమ్మ సాయన్న బిడ్డరాయమ్మ మల్లమ్మ సాయన్నల బిడ్డరాయమ్మ మర్పురాని తల్లివి తల్లి ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కట్టుకున్నాడు కనుకున్నోళ్ళు చెరసాలలున్నా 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 కంటి శోకాన్ని నీవు దిగమింగుకున్నావు కాలికి గజ్జా గట్టినవు కయ్యానికి సయ్యి అన్నవు కాలికి గజ్జా గట్టినవు కయ్యానికి సయ్యి అన్నవు కాపొల్ల మీదకే కాలికమ్మవై కనము తొక్కినవ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. దొరభూసములు దోపిడి దొంగలు దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే దేశముఖులు శ్రీన మానాలు దోస్తుంటే అహో దేశముఖులు శ్రీన మానాలు దోసు నడుముకు కొంగు జుట్టినవు వడిసెలతో వట్టినవు ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. నిజామూడు సేకు బందకిని చంపితే నిజామూడు సేకు బందకిని చంపితే నిప్పై నీవు రాలినవు బరిసెను నీవు వట్టినవు నిప్పై నీవు రాలినవు బరిసెను నీవు వట్టినవు. కళ్ళల్ల కారము జల్లినవమ్మా కళ్ళల్ల కారము జల్లినవమ్మ రోకలి బండ వట్టినవమ్మ ఝాన్సీ రాణి వై లేసినవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. రజాకార్లు ప్రజల రక్తాలు తాగితే జమీందారులపై జనులు దంపు జమీందారులేమో జనులు దంపు జమీందారులేమో జనులను దంపు గెరిల్ల స్క్వాడ్తో గెలివినవు గెరిల్ల స్క్వాడుతో గెలివినవు దొరగాడీలను కూల్చినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కనికరము లేని కాసాయి దొరలను కనక దుర్గమై కథం చేసినవం కనక దుర్గమై కథం చేసినవం కనక దుర్గమై కథం చేసినవం. మగో మాంచలయం మానవ మృగాలు మస్తి తీసివమ్మ. మగో మంచాలవై మానవ మృగాల మస్తి తీసివమ్మ. మండే గోలమై మండినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. భూమి కోసము భుక్తి కోసము వెట్టి చాకిరివి ముక్తి కోసము భూమి కోసము భుక్తి కోసము వెట్టి చాకిరివి ముక్తి కోసము జనంకై కేక వేసినావు జనకై కేక వేసినావు జనజాగృతి చేసినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కమ్యూనిజంతో కలిసినవమ్మ కాపల్ల మీదికి ఎదురు తిరిగినవమ్మ కాపల్ల మీదికి ఎదురు తిరిగినవమ్మ కాపల్ల మీదికి ఎదురు తిరిగిన జంగుకు సైరను ఓదినవమ్మ జంగుకు సైరను ఓదినవమ్మ జల్కారు బై నీవు కదిలినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ధరణిపై నీవు మొక్కవు దళిత బహుజనుల కక్కవు దళిత బహుజనుల కక్కవు దళిత బహుజనుల కక్కవు. మానుదుడిపై నీవు బొట్టు మానుదుడిపై నీవు బొట్టు నింగిల వెలిసిన సుక్కవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లి నీవమ్మ. త్యాగాల తల్లివి నీవమ్మ. జోహర్ చాకలి ఐలమ్మకు, జోహర్ చాకలి ఐలమ్మకు. కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన.
Thanks for watching. For more updates, subscribe to our channel. Thank you so much.